హాయ్ అండి, welcome back to Dhanalakshmi kitchen. నేను మీ ధనలక్ష్మి. సో ఇవాళ అయితే మన వీడియోలో మిల్ మేకర్తో మంచిగా పకోడీ అయితే వేసుకుందామండి. సో అది ఏ విధంగా వేసుకుందాం అనేది ఈ వీడియోలో చూసేద్దాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ముందుగా తీసుకొస్తూ ఉంటాను. ఇప్పుడైతే మనం మిల్ మేకర్ పకోడీకి ముందుగా మిల్ మేకర్ తీసుకోండి. మీకు ఎన్ని కావాలో అంత తీసుకోండి. నేనైతే ఇవి తీసుకున్నాను. సో ఇవైతే మంచిగా వాటర్లో ఒక పావు గంట వరకు నానబెట్టుకోండి. సో నేనైతే పావు గంట వరకు నానబెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇవి మంచిగా వాటర్ అనేది మంచిగా పిండేసుకుని ఒక సపరేట్ బౌల్లోకి అయితే తీసేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఇంకా పిల్లలకు కూడా చాలా చాలా నచ్చుతాయి అన్నమాట. సో పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలా ఇష్టంగా తినాలంటే ఇదే విధంగా చేసుకోవాలి. ఈ వీడియోలో చూసేద్దానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వాటర్ అంతా తీసేసినవి ఇందులో వేసుకుంటున్నాను నేను. ఇలా సపరేట్ చేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. సో ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ పకోడీ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. దీనికి పెద్దగా ఏమి ప్రాసెస్ అయితే ఏమీ లేదు, చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మంచిగా అయితే సపరేట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మిర్చి, మనం పచ్చిమిర్చి అలాగే కరివేపాకు ఇవి ముందుగానే ఫ్రై చేసేసుకొని సపరేట్ చేసేసుకోండి. ఈ రెండు ఉంటే టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. ఇంకా ఇవైతే మనకి మంచి కాంబినేషన్ అన్నమాట వీటిలోకి. ఇవి మంచిగా ఫ్రై చేసేసుకొని సపరేట్ చేసేసుకున్నాను నేను. ఇక్కడ మనం పక్కన పెట్టుకున్న మిల్ మేకర్లోకి కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. మీరు కార్న్ఫ్లోర్ లేదు అంటే కనుక బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు. సో నేను 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. మీకు ఇక్కడ ఆల్టర్నేట్ కూడా చెప్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి నేను శనగపిండి తీసుకున్నానండి. సో శనగపిండి కూడా నేను 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నాను. మీరు శనగపిండి ప్లేస్లో మీరు మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇంకా మీ రుచికి తగినంత సాల్టు అలాగే కొంచెం కారం వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి. కొంచెం మనం స్పైసీగా తింటే బాగుంటుంది కదా ఇది వచ్చేసి. సో నేను స్పైసీ కోసం కొంచెం కారం. ఇప్పుడు ఇవంతా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా వాటర్ ఏమీ అవసరం లేదు మనకి, వాటికున్న తడితో సరిపోతుంది అన్నమాట. ఆ పిండి అంతా కూడా వాటికి మంచిగా పట్టేలాగైతే మిక్స్ చేసుకోండి.
వాటర్ కట్ట అసలు ఏమీ వేయాల్సిన అవసరం ఏమీ లేదు. సో వాటికున్న తడికి మనం వేసిన పిండి అనేది మంచిగా అతుక్కుంటుంది అన్నమాట. ఇంక మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవడమే. చాలా ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇవి చాలా ఫాస్ట్గా కూడా ఫ్రై అయిపోతాయి అన్నమాట. పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా ఇవేం మనకి అంటుకోవండి, పొడి పొడులు ఆడుతూ ఉంటాయి అన్నమాట. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సపరేట్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి తీసే వీడియో అయితే మిస్ అయింది, సారీ ఏమీ అనుకోవద్దు. ఇక్కడ మంచిగా ఇలా వేసేసుకుని ఇవి కొంచెం మనకి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సపరేట్ చేసేసుకుంటే సరిపోతుంది అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను సపరేట్ చేసుకున్నవన్నీ ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. మనం చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మనకి ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ పకోడీ అనేది రెడీ అయిపోయింది. సో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు అలా మధ్య మధ్యలో వేసుకుని తింటూ ఉంటే నిజంగా టేస్ట్ నిజంగా చాలా బాగుంటుందండి. సో మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు ఇంట్లో ట్రై చేసిన తర్వాతనే కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇదండి ఇవాళ మన వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.